ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను పీటర్ పుట్ట, ఎఫ్ఎఫ్సిఐ. నా phone number eight four triple nine triple four six four. F F C I media ద్వారా ఇప్పటి వరకు వస్తున్నటువంటి ప్రతి కార్యాచరణను వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్ చేస్తున్నటువంటి కృషిని మీరందరూ కూడా చూశారు. అలాగే చాలామంది కాల్స్ చేస్తూ ఉన్నారు. అందును బట్టి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక దైవజనుడు మరణించారు, వారి యొక్క మృతికి కా సంబంధించినటువంటి న్యాయం జరగాలి అని చక్కటి న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాము. ఈ న్యాయ పోరాటంలో మనం గెలుస్తామా ఓడిపోతామా ప్రక్కన పెడితే మన పోరాటం మాత్రం నీతిబద్ధమైనదై, న్యాయబద్ధమైనదై, దైవికమైనదై, ఆలోచనాత్మకమైనదై ఉండాలనేది నా ఉద్దేశం. అందునిమిత్తం ప్రతి కార్యాచరణను అలాగే చేస్తూ వచ్చాం. ఇందులో భాగంగా ఇప్పటి వరకు చేసిన పోరాటాలు ఒక విధానం అయితే, నెక్స్ట్ జరగబోయేటటువంటి కార్యాచరణ చాలా బలమైనటువంటి ఘనమైనటువంటి కార్యాచరణ జరగబోతూ ఉంది. దాన్ని నేను ప్రతి విషయాన్ని పబ్లిక్లో మీకు చెప్పలేకపోవచ్చు, కానీ దైవికమైనటువంటి ఆలోచనతో చట్టపరమైనటువంటి లీగల్ కార్యక్రమం జరగటానికి అంతా సిద్ధంగా ఉంది. మన అడ్వకేట్లు కూడా చక్కటి ఆలోచన విధానంతో నా వెనకుండి నడిపిస్తూ ఉన్నారు. అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. దైవజనులు ప్రవీణ్ పగడాలగారి సంస్మరణ సభ ఏర్పాటు చేయాలి. ఈ సభ ద్వారా అనేక మంది వారి యొక్క ఆలోచనలు పంచుకోవటానికి, అలాగే వారికి సంబంధించి వారితో పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క భావాలు, వారితో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ తెలుసుకోవటానికి, అలాగే మనం అందరం కూడా మన సోదరుడు, మన తోటి దైవజనుడు చనిపోయాడు అని అంటే నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకునటం ఆశీర్వాదకరమనే వాక్యం ఒకటైతే, రెండవది మన సోదరుడు మన కుటుంబీకుడు కాబట్టి ఆయన కార్యక్రమం చేయటం అనేది మన బాధ్యత. కాబట్టి ఇరవై మూడవ తేదీ ఈ నెల ఈ నెల ఇరవై మూడవ తేదీ బుధవారం రోజున ఎఫ్ఎఫ్సిఐ జాతీయ కార్యాలయ ప్రాంగణంలో ఈ సంస్మరణ సభ జరగబోతూ ఉంది. గుడివాడ మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులందరినీ కూడా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యాచరణలో పాల్గొనాలని ఆసక్తి కలిగినటువంటి ప్రతి క్రైస్తవ సోదరుని కూడా ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే దైవజనులు ఇప్పటి వరకు కూడా ఈ కార్యాచరణ, ఈ పోరాటంలో పాల్గొన్నటువంటి కొంతమంది దైవజనులు మన మధ్యలోనికి గుడివాడ రాబోతూ ఉన్నారు. ఇరవై మూడో తేదీ అండి, ఏప్రిల్ నెల, ఈ నెలే ఏప్రిల్ నెల ఈ నెల ఇరవై మూడవ తేదీ బుధవారం రోజున ఈ కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు చక్కగా ఈ ఆలోచన విధానాన్ని, మా యొక్క కార్యాచరణని ప్రేమించి గౌరవించి మీరు అందరూ రావాలని నేను తెలియచేస్తూ ఉన్నాను. ఇది మన కుటుంబంలో ఒక వ్యక్తి దైవజనుడు ప్రవీణ్ పగడాల. కాబట్టి ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమంలో చేయి చేయి కలిపి మనం ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. భవిష్యత్ కార్యాచరణ కూడా ఈ సభలో నేను ప్రకటించాలని ఆలోచనతో ఉన్నాను. అది కూడా మీ మధ్యలో, మన మధ్యలో ఈ ఈ యొక్క ఆలోచనను ప్రకటించాలని ఆలోచనతో ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా కలిసి దేవుని నామానికి ఘనంగా, అలాగే సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా దైవజనుడి యొక్క ఆత్మశాంతి కలగాలని మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ఈ కార్యక్రమాన్ని బలపరచండి, బలోపేతం చేయండి, విజయవంతం చేయండి. అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి చక్కటి ఆలోచన విధానాన్ని తెలియజేస్తున్నటువంటి గుడివాడ ఆ నియోజకవర్గ సేవకులందరికీ కూడా పేరు పేరు చొప్పున నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆర్గనైజేషన్ ద్వారా జరుగుతున్నటువంటి ఈ కార్యాచరణలో పార్టిసిపేట్ చేస్తూ ఈ కార్యాచరణని బలపరచడానికి ఈ గుడివాడ నియోజకవర్గ సేవకులందరూ కూడా ఒకే తాటి మీద ఈ కార్యాచరణ చేయడానికి ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరు చొప్పున నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యాచరణ ఎఫ్ఎఫ్సిఐ క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ చేస్తూ ఉంది. ఈ కార్యాచరణలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని నేను ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. దైవజనులు ప్రవీణ్ పగడాల గారికి బాగా అత్యంత సన్నిహితులైనటువంటి స్నేహితులు ఎవరైనా ఉంటే, వారితో ఎక్కువగా అనుబంధాన్ని కలిగి ఉన్నటువంటి స్నేహితులు ఎవరైనా ఉంటే, వారు నాకు అవగాహన లేదు, దయచేసి నాకు కాల్ చేయొచ్చు. కాల్ చేసి ఈ కార్యాచరణను బలపరిచి ఆ సేవకుడి ఎడల మీకున్నటువంటి అనుబంధం ఏదైతే ఉందో ఆ అనుబంధాన్ని ఈ సభ ద్వారా తెలియచేయాలని నేను తెలియచేస్తూ ఉన్నాను. అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో చక్కటి పోరాటం చేస్తు చేసినటువంటి సేవకులు ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా రా రావాలని నేను ప్రభు పేరట ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు ఈ కార్యాచరణలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పనిచేస్తూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈ సభకు రాబోతున్నారు. వారి పేర్లని అతి త్వరలో నేను అనౌన్స్ చేస్తాను. ఈరోజు చాలా మందితో నేను మాట్లాడాను. ఇంచుమించుగా సుమారుగా ఒక ఇరవై మంది ఈ కార్యాచరణలో పాల్గొన్నటువంటి వ్యక్తులతో నేను మాట్లాడటం జరిగింది. వారందరూ కూడా వస్తున్నారు. బుధవారం ఏప్రిల్ ఇరవై మూడో తేదీ బుధవారం ఈ కార్యాచరణ సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ప్రారంభమవుతుంది. సుమారు తొమ్మిది తొమ్మిదిన్నరకి చక్కటి ప్రేమ విందు ఏర్పాటు చేయబడుతుంది. ఆ సమయానికి మీరందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని ప్రభు పేరట మీకు అందరికీ సవినయంతో తెలియచేస్తూ ఉన్నాను. మీ సోదరుడిగా నేను ఇచ్చినటువంటి ఈ ఇన్విటేషన్ను గౌరవించి ప్రేమించి మీరు మీ సంఘాలతో కూడా రావచ్చు, మీ చుట్టుప్రక్కల బంధువులను తీసుకుని రావచ్చు. అలాగే క్రైస్తవ సమాజం ఎంతమంది వచ్చినా సరే మీకు చక్కటి భోజనాలు ఏర్పాట్లు చేయబడి ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ రావాల్సిందిగా ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. Thank you all.